అంటే కర్ణనాథుడు అంటే మరి మనకు అన్ని యోగాలు, బుధాదిత్య యోగం ఇట్లాంటి ఎన్నో యోగాలున్నా గూడా కర్ణనాథుడు తెలియకపోతే అవి ఏం ఫలించవా?
అంటే ఫలించవా అంటే ఫలిస్తాయి ఇక్కడ.
ఆ!
అంటే మనము ముక్కుని ఇలా చుట్టి వచ్చేది, డైరెక్ట్‌గా వచ్చేది.
అచ్చా!
అంటే ఇక్కడ మీకు అర్థమైందా? ఈ రెండు కాన్సెప్ట్లు.
ఓకే.
ముక్కుని ఇలా తిప్పి ఇలా రావటం.
ఇలా చ ఆ!
అంటే మన యోగాలన్నీ ఉన్నా కరణనాథుడు లేకపోతే ఇంత తిరిగి రావాలి,
అచ్చచ్చా! యోగించాలంటే టైం పడుతుంది.
టైం పడుతుంది. కరణనాథుని పట్టుకుంటే ఆ యోగాన్ని అతనే తీసుకుని వచ్చి మీకు అటాచ్ చేసేస్తాడు.
ఓకే.
మీకు అర్థమైంది ఇప్పుడు? కరణనాథుడి గురించి ఎన్ని యోగాలున్నా ఇతన్ని పట్టుకుంటే ఆ యోగాన్ని తొందరగా ఇచ్చేటట్టు చేస్తాడు. That is కరణనాథుడు.
హుహు. అబ్బబ్బా! అంటే ప్రతి మనిషికి పుట్టుకతోనే ఒక కరణనాథుడుంటాడు.
పుట్టుకతోనే వాళ్ళ గడియ, వాళ్ళ ఆ రోజు ఆ నక్షత్రాన్ని బట్టి ఆ రోజు మీరు క్యాలెండర్లో ఇచ్చి ఉంటారు.
ఆ! ఆ! అచ్చా!
మీరు ఆదివారం
ఆ!
పలానా నక్షత్రం, మఘా నక్షత్రము, ఆదివారం రోజు మఘా నక్షత్రము, తిది ద్వాదశి తిది, ఓకే అండి, తృతీయ యోగం, బాలవకరణం.
ఆ! అచ్చా!
ఇది ఆ బాలవకరణం అన్నదే మీ కరణనాథుడు.
హుహుహుహు.
ఇక్కడ మీరు లక్షల కొద్ది ఖర్చు పెట్టాల్సిన పని లేదు, ఒక్క కొబ్బరికాయ కూడా మీరు కొట్టాల్సిన పని లేదు.
ఆ!
ఫర్ ఎగ్జాంపుల్ మీకు పులి వచ్చింది అనుకుందాం, మీది బాలవకరణం.
రైట్.
బాలవకరణం అంటే దాని అధిపతి ఎవరు? Rahu.
ఓకే.
దాని జంతువు ఏది? పులి.
ఓకే.
అంటే మీకు ఏ దేవుడు దీంట్లో బాగా కలిసి వస్తాడు అంటే పులి మీద కూర్చున్న దుర్గాదేవి ఆర్ అయప్పస్వామి.
హ్మ్. ఓకే.
ఈ రెండిట్లో మీకు ఏదైతే ఇష్టం ఉందో వాళ్ళని పట్టుకొని చూడండి, మీ లైఫ్ మొత్తం చేంజ్ అయిపోతుంది, ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతుంది.
హ్మ్.
అంటే మీరు ఇమ్మీడియట్గా ఒక జూకి వెళ్ళాలి, పులిని లైవ్లో వెళ్ళి దాని చూపు మీ మీద పడాలి, ఇంతేనండి మీరు చేయవలసింది, వేరే ఏది లేదు.
ఆ!
ఇక్కడ ఏం ఖర్చు ఉందండి? పిల్లలతోటి మామూలుగా మనం జూకిలో ఒక ఎంజాయ్గా సరదాగా వెళ్తాం, వెళ్ళి ఆ పులిని వెళ్ళి చూస్తాం, ఆ పులి మిమ్మల్ని చూడాలి, ఇంతే. పులికి మీ వల్ల అయిన శక్తి కూడా ఒక కిలోను, రెండు కిలోను, మూడు, అది మీ శక్తి, మీ శక్తి మించొద్దు.
రైట్. అది అదేలే. ఆ!
సార్ నాకు ఎక్కువ రావాలి అని మనం అప్పులు చేసి అది అప్పు చేసే ఏ ఒక్క ఇది ఫలితం మీకు దక్కదు.
హ్మ్. ఓకే.
ఆ అప్పు తీరిన తర్వాతే మీకు ఆ ఫలితం దక్కుతుంది.
ఓకే. ఓకే.
దీంట్లో కూడా ఈ కాన్సెప్ట్ ఉన్నది. నేను అప్పు చేసా నాకు దేవుడు ఇచ్చేస్తాడని అంటే ఇవ్వడు, ఆ అప్పు అక్కడ తీరాలి.
హ్మ్.
అప్పుడు వరకు వాడికి ఇంట్రెస్ట్ లాగా పుణ్యం, వాడికి వాడికి మంచి జరుగుతుంది.
అచ్చా! ఆ!
అర్థమైందండి? సో అప్పు చేసి ఎప్పుడు మనం పూజలు చేయకూడదు.
ఓకే.
మీ వల్ల అయినది హాఫ్ కేజీ మాంసానికి డొనేట్ చేయండి చాలు.
రైట్.
అది ఎప్పుడైతే తింటుందో, ఎప్పుడైతే మిమ్మల్ని చూస్తుందో అక్కడ నుంచి మీ దశ స్టార్ట్ అవుతుంది.
హ్మ్. సార్ మరి గుణగణాల పరిస్థితేంటి? మామూలుగా నక్షత్రాన్ని బట్టి మనిషికి వాళ్ళ గుణగణాలు ఉంటాయంటారు గదా!
అది నక్షత్రాన్ని బట్టి ఉంటుంది.
అవును.
ఇప్పుడు దీంట్లో మంచి పాయింట్ అడిగారు.
ఆ! సార్.
ఇప్పుడు మీకు రాగు ఈ కరణానికి అధిపతి రాగు.
రాహువు.
మీకు రాగు ఎక్కడున్నా రాజే.
అచ్చా!
మీకు రాగు దోషం మీకు యాక్చువల్‌గా మీ జాతక ప్రకారము ఎవరి దగ్గరికైనా చూపించండి. మీకు రెండిట్లో కేతు ఉన్నాడు, ఎనిమిదిట్లో రాగు ఉన్నాడు. అంటే మీకు సర్పదోషం ఉన్నది. కాల సర్పదోషం ఉన్నది. ఈ కాల సర్పదోషం మీకు పని చెయ్యదు.
ఓకే.
ఎందుకు పని చెయ్యదు అంటే కర్ణనాథుడు ఒక గ్రహం రాగువే కాబట్టి
ఓకే.
మీకు మంచే చేస్తాడు, చెడు చెయ్యడు.
ఓకే.
ఎప్పుడు మీరు బ్రహ్మాండంగా ఆలోచిస్తారు.
హ్మ్.
ఓకేనండి. మీకు ఆహ్, ఎప్పుడు యూట్యూబ్, ఈ ఇన్‌స్టాగ్రాము, ఈ network, ఈ కమ్యూనికేషనే మీకు కలిసొస్తది.
అవును.
మీరు ఇది వదిలేసి లేదు రియల్ ఎస్టేట్ వాడు చేశాడు, గోల్డ్ వీడు, బిస్కెట్ వీడు అమ్ముతున్నాడు, నేను అది చేస్తా. ఆహా!
హ్మ్.
ఈ రాగునే ఇదే మీ జీవితాన్ని మీకు ఏ వృత్తి అని నిర్ణయించేది ఈ కరణగ్రహమే.
ఓకే.
సో, ఈ రాగు అంటే ఏంటినంటే telecommunications, యూట్యూబ్, ఈ media.
అచ్చా! ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు దీంట్లో నుంచి మీకు సంపద బాగా వస్తది.
Okay.
ఎప్పటి నుంచి వస్తది? మీరు ఈ ఒక పులిని యాక్టివేట్ చేయండి.
ఓకే.
ఈ పులిని ఎప్పుడెప్పుడైతే మీరు యాక్టివేట్ చేస్తున్నారో సింపుల్. మీ టేబుల్ ఉంటుంది. మీ టేబుల్ పైన చిన్న పులి బొమ్మ. మీ కార్ ఉంటుంది. కార్ డాష్ పైన చిన్న పులి బొమ్మ. అంటే మీరు రోజు దాన్ని చూస్తూ ఉండాలి.
Right. Right. ఆ!
పొద్దుగాల లెగిసి ఆ పులి మీకు నచ్చిన దేవుడు. పులి మీద కూర్చున్న అయ్యప్ప స్వామి ఆర్ పులి మీద కూర్చున్న అమ్మవారు. యాక్చువల్‌గా మీకు పంచమాధిపతి మీకు చంద్రుడు కూర్చున్నాడు సింహంలో.
ఓకే.
అంటే మీకు కులదేవత అమ్మవారే మీకు.
అచ్చచ్చా!
ఓకే అండి. మీ కులదేవత ఎవరండి?
ఓకే.
తెలీదా? ఓకే.
తెలీదు.
మీకు అమ్మవారే.
<chuckles> ఓకే.
సాత్వికమైన అమ్మవారు. సో, కాబట్టి మీకు అక్కడ చంద్రుడే ఐదో స్థానంలో మీకు చంద్రుడే వచ్చాడు కాబట్టి అయ్యప్ప స్వామి కంటే మీకు పులి మీద కూర్చున్న దుర్గాదేవి బాగా కలిసొస్తది.
ఓకే. అచ్చచ్చా! ఓకే.
మీరు అప్పుడప్పుడు ఇక్కడ జూబ్లీ హిల్స్‌లో ఉన్న అమ్మవారు, పులి మీద కూర్చున్న అమ్మవారు ఆవిడనెళ్ళి చేసుకొని మీ నక్షత్రంతోటి ఒక అర్చన చేసుకుంటే చ ఇంతేనండి.
హ్మ్. ఓకే.
వేరే ఏ ఖర్చు తాయిత్తు లేదు, హోమాలు లేదు, విగ్రహాలు ప్రతిష్ట లేదు, ఏది లేదు.
ఓకే.
నథింగ్. ఇది చేసుకుంటే చాలు మీ లైఫ్ ఆటోమేటిక్‌గా మారిపోతది.
హ్మ్. ఓకే.
ఇది కరణానికి ఒక పవర్.
శక్తి.
కరణానికి ఒక ఉన్న శక్తి.
అంటే కరణాన్ని బట్టి మనుషుల స్వభావాలేమన్నా మారతాయా?
ఆ గ్రహాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ ఆ క్వాలిటీస్ వాళ్ళలో ఉంటాయి.
ఆ! కరణాన్ని బట్టి.
కరణాన్ని బట్టి.
ఆ!
కరణాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ క్వాలిటీస్.
స్వభావాలు మారుతుంటాయా?
ఇప్పుడు మీకు రాగు.
అవును.
ఓకే అండి. మీ దగ్గర ఎవడు పెట్టుకున్నా వాడు గెలవలేడు.
ఆ!
మీకు శత్రువులు ఎక్కువ ఉంటారు. రాహు అంటే బ్రహ్మాండం.
ఆ!
అంటే పెద్ద పెద్ద శత్రువులే మీకు తగులుతారు. ఈ చిన్న చిన్న ఈ వీధి రౌడీలంతా మీకు తగలరు.
అవును. అవును. ఆ!
అంతా బిగ్ షాట్సే మీకు తగిలి. అంటే రాహు అంటే బ్రహ్మాండం.
ఆ!
శత్రువులు కూడా పెద్ద పెద్ద శత్రువులే మీకు తగులుతారు.
ఓకే.
ఇది.
వీటికి అధిపతులుగా యముడు ఇట్లాంటి వాళ్ళని ఎందుకు పెట్టారు? దీనికేమన్నా పురాణ కథలేమన్నా ఉన్నాయా?
అంటే ఆ కాలంలో ఋషులు ఒక్కొక్క నక్షత్రానికి, ఒక్కొక్క గణానికి ఇది గణము, ఇది జంతువు అని నిర్ణయించారు. అంటే ఇవి దేనికి పనికొస్తుంది ఈ గణము అన్నది పెళ్లి చూపులకి, వధువరులకి.
ఓకే.
ఆ!
వాళ్ళకి మీకు ఇప్పుడు మీకు ఎలుక, మీ మేడం గారికి పాము వచ్చిందనుకోండి సెట్ కాదు.
అవును. అవునవును. కరెక్ట్. ఆ!
అంటే పాము, ముంగీస రెండు కొట్టుకుంటాయి అక్కడ.
అవును. అవును.
సో, సెట్ కావు. అవి చూడటానికి ఇవన్నీ ఋషులు ఆ కాలంలోనే అన్నీ ఇచ్చేశారు మనకి.
ఓకే.
మనమే దాన్ని సరిగ్గా పట్టించుకోవట్లేదు.
ఓకే.
దాన్ని మనం కమర్షియల్ చేసేసాం అన్నమాట.
అవును. అవును.
అర్థమవుతుందండి?
పద్దెనిమిది కలిస్తే చాలు, ముప్పై ఆరు కలిస్తే చాలు ఏదో నడుస్తా ఉంటది.
ఇప్పుడు అలాగంటే ఈ డైవర్స్‌లే అయ్యేది కాదు కదండీ!
కరెక్టే గదండీ.
చెప్పండి మరి డైవర్స్‌లు ఎందుకవుతుంది?
ఆ!
కరెక్ట్‌గా ఇప్పుడు చాలా పురోహితులు తప్పు తప్పుగా పేరు మార్చేసుకోమా అంటున్నారు.
అవును.
ఎలా మారుతదండి?
చాలా మంది పేరు మార్చుకొనే చేసుకుంటారు.
పేరు మార్చేసుకొని చేసేసుకోండి అంటున్నారు. వాళ్ళదేం పోయిందండి? కోర్టులో తిరిగేది వీళ్ళు.
అవును.
వీళ్ళ పేరెంట్సు. తల పట్టుకొని ఈరోజు కోర్టులలో ఆహ్, సంవత్సరాల తరబడి తిరిగేది వీళ్ళు. ముహూర్తం పెట్టినోడు కాదు. ఇది చాలా తప్పంటాను.
కరెక్ట్. ఆ!
నన్నడిగితే ఇలా ముహూర్తం ఇచ్చిన వాళ్ళ మీద కేసు పెట్టాలంటున్నా.
అవునా?
ఖచ్చితంగా పెట్టొచ్చు. తప్పుడు ముహూర్తాలు.
ఆ!
తప్పుడుగా మీకు కలిసొస్తుంది. డబ్బుల గురించి రైట్ కలిసొచ్చేసి. ఆ! రైట్. పేరు మార్చేసుకో.
ఆ!
మీ పుట్టిన నక్షత్రానికి మీరు పేరు మారుస్తే ఎలా పనిచేస్తదండి?
అబ్బా!
పనిచేస్తదా? పని చెయ్యదు. మీ నక్షత్రానికి ఆ నక్షత్రం కరెక్ట్ రావాలి.
ఓకే.
అమ్మాయి నక్షత్రానికి మీది రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, తొమ్మిది, పదహైదు, ఆరు, ఇరవై ఇవి కలిసొస్తేనే మీ మ్యారేజల్ లైఫ్ చాలా బాగుంటుంది. లవ్వబుల్‌గా ఉంటుంది.
హ్మ్.
ఏ రోగం వచ్చినా పటాపంచయిపోతది. మీ ఇద్దరు కపుల్ చాలా బావుంటారు.
సార్ ఓకే. ఓకే. శుభకరణాలు, అశుభ కరణాలుంటాయా?
డెఫినెట్‌గా.
ఆ!
శుభకరణాలు, శుభకరణాలు ఆరు కరణాలు, అశుభ కరణాలు ఐదు కరణాలు.
ఓకే.
మొత్తం పదకొండు కరణాలు.
ఓకే. ఆ!
పదకొండు కరణాలకి ఒక్కొక్కొక్క జంతువుని ఇచ్చారు.
అవును.
ఆ జంతువులకి ఒక్కొక్కొక్క అధి దేవతలని నవగ్రహాలని మన ఋషులు సృష్టించి పెట్టారు.
ర రైట్. ఆ!
వాటిని మనం పట్టుకుంటే చాలండి.
అంటే కాదు సార్. ఇప్పుడు అశుభ కరణం నడుస్తున్నది అని అను అంటారా మనల్ని? మనకు శుభకరణం నడుస్తుందని అట్లా ఉండదా?
అలా అలా కాదండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మంచి పాయింట్ అడిగారు.
ఆ!
ఇప్పుడు శుభకరణాలు ఏంటినంటే భవకరణం, బాలవకరణం, వనిసకరణం, కరసికరణం, ఓకేనండి.
హ్మ్.
తైతులకరణం, కౌలవకరణం ఇవి ఆరు.
ఓకే. ఓకే. ఓకే.
మిగతాది నాగవకరణం.
అచ్చా!
ఓకేనండి.
హ్మ్.
ఆహ్, మళ్ళీ ఆహ్, ఇలాగ ఉన్నాయి. ఇంకొక ఐదు ఇలాగున్నాయి.
ఓకే. రైట్. రైట్. రా ఓకే.
అవి చెడు ఆ చెడు కరణాల్లో మీరేదన్నా పని చేశారనుకో.